నన్ను కొడితే కూడా నువ్వు అప్పుడు అడ్డం రావాలి.
నా నువ్వే నాకు తెలియదు.
అని చెప్పేసి
ఈ వీడియోతోని రేపటి నుండి కోమలి అని పేరు తీయాలంటే ఉచ్చ పోసుకోవాలి.
వాళ్ళు మ్యాచింగ్ చేసుకుందాం అనుకో
ఇమ్రా
మ్యాచింగ్ డ్రెస్ వేసుకుని
రే రవిగా, అరే అనవసరం కొడతారు రే చెప్తున్నా, రే జోక్గా సీరియస్ చెప్తున్నా.
చెప్తున్నావు ఏంటి?
బైక్ పైన వెళ్తే గలీజ్ అనిపించింది.
3.
మెల్లగా రే.
Hello guys, welcome back to the channel Gully Poris మాత.
సో గైస్, నాకేం సంబంధం లేదు, ఎందుకు పిలిచినావు అది మాత్రమే చెప్పు.
సో గైస్, ఇవాళ మా కొత్త బాయ్ ఫ్రెండ్, సారీ కొత్త ఫ్రెండ్
కొత్త బాయ్ ఫ్రెండ్ కదా, కొత్త ఫ్రెండ్. బేసిక్లీ ఏంటంటే నేను చెప్తా, Naini నాకు ఒక వన్ ఇయర్ నుంచి పరిచయం, మేము మంచి ఫ్రెండ్స్. సో రీసెంట్గా ఎవరికి మన వంశన్నకి నేను గొడవలు అవుతున్నాయి కదా, గొడవల వల్ల ఎవరు కోమలి వల్ల గొడవలు అయ్యాయంట.
నువ్వు బెనిఫిట్ తీసుకుంటున్నావు అందులో, అంటే ఏమంటారు, ఛాన్స్ తీసుకుంటున్నాడు.
బెనిఫిట్ కదక్క, వంశీ అన్నకి కోపం తెప్పియాలి కొన్ని,
సపోర్టర్.
సపోర్ట్ రా, ఏంటి సపోర్ట్ రా, సపోర్ట్ కూడా సపోర్ట్ చేస్తాడట.
ఒకప్పుడు ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉండే కదా, ఆహా, ఒకప్పుడు ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉండే అనమాట. ఇప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్ లేరు. సో మాకు దొరకరు అని అనుకుంటున్నాడేమో. నేను చూడు ఈ వాడు అని వాడుకుంటున్నా చెప్పు.
ఈరోజు ఇప్పుడు నువ్వు ఆడుకుందాం అనుకుంటున్నావా, టైం పాస్ చేద్దాం అనుకుంటున్నావు? ఆడుకుందాం అనుకుంటున్నావా? నా వాడుకుందాం కదా, స్పెల్లింగ్ మిస్టేక్.
వంశన్నతో ఆడుకుందామని ఆడుకుందాం.
వంశీతో ఆడుకుంటాము.
ఆడు కొడితే దెబ్బలు జమ్మలు చాలు అంటే ఇద్దరిని కలిపి
ఎవరు కొడతారు నీకు తెలుసు?
నాకు సంబంధం లేదు, నీ పైన నా నువ్వే నాకు తెలియదు.
నన్ను కొడితే కూడా నువ్వు అప్పుడు అడ్డం రావాలి.
అని చెప్పేసి
ఈ వీడియోతోని రేపటి నుండి కోమలి అని పేరు తీయాలంటే ఉచ్చ పోసుకోవాలి.
ఫోన్ చేసి ఇప్పుడు ఏం చెప్పాలి, నాకు సంబంధం లేదు వంశీ, ఈ కిందికి రమ్మన్నది కథలు దింగుతుంది అని చెప్పేసి.
వీళ్ళు ఎడుకో పోతు వంశీ ఆడు వచ్చేటప్పుడు మనం ఏం చేద్దాం అంటే బైక్ ఎక్కుదాం.
బాయ్, మనం డేట్కి వెళ్దాం.
డేట్కి వెళ్ళిపోండి రా, వెళ్ళిపోండి, రెడీగా ఉన్నారు మంచిగా, అందరికీ అందరూ మంచి సెట్ అవుతారు. పాపం ఇన్ని రోజులు ఏకాకి అనుకున్న జయకుడు ఎవరు సెట్ అయ్యింది, లైట్ తీసుకొని
అంటే లాస్ట్కి మౌనికనే దొరికింటున్నారు అనమాట. మౌనిక
కలుస్తలేదు.
ఫోన్ కలుస్తుంది.
హలో, అరే కిందికి రా అర్జెంటు. ఏగో Naini నాటకాలు దిగుతుందిరా, ఈ రవికాంత్ తోటి బండి మీద పోకుండా మేము ఇద్దరం డేట్ పోతున్నాం, అట్లా పోయేసి వస్తాం, ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్తాం, దాని తర్వాత నైట్ కొంచెం లాంగ్ డ్రైవ్ అని బిల్డప్ దిగుతుంది. కదా, నేను కూడా అదే అన్నా. సరే రా, కిందనే ఉన్నాం, మా ఇంటి ముందు ఉన్నాం చూడు.
ఆడు వచ్చేటప్పుడు
అదేమంటాడు తెలుసా, నన్ను ముడ్డ ఉడిపి నా లైఫ్ అంతా ఆగం చేసి ఇప్పుడేమి ఏం చేద్దాం అనుకుంటుంది, వచ్చిందనుకో దాని మూతి వాడి మూతి పగులుతా అంటాడు.
చూద్దాం ఎవరు మూతి పగులుతుందో. నీకు తెలుసు కదా,
ఓకే.
ఏ
అంత చెప్పినా కదా, చూస్తున్నావా వంశీ కూడా వేయాలి వంశీ కన్నా
వంశీ నువ్వు కూడా ఏలేమంటారా, ఏమేమో మాట్లాడుతుంది. వంశీ వస్తుంది, వంశీ వస్తుంది, వంశీ వస్తుంది.
ఏడికో
బయటకు పోతున్నానే,
అది Naini వాడు ఫీల్ అవుతాడు. ఆయన ఆగోడు వచ్చినాక పోదు చెప్పి బావా, వాడిని అయితే కంట్రోల్.
డ్రెస్ జారుతుంది.
ఆయనకు చెప్పాలని రూలేముంది అక్క?
ఏ చెప్పాలి గిప్పాలని అంత మెల్లగా అంటాడు ఏంది పిచ్చోడు.
ఆయనకు చెప్పాలని రూలేముంది నీ లవర్కి?
ఏం లేదు,
అరే చూడరా, ఇద్దరు కలిసి నాటకాలు తింటుర్రు
ఏమైందిరా?
ఇద్దరంట. కొత్త చిచ్చి ఏమంటుంది ఇండైరెక్ట్ గా కొత్త ఆడు దాన్ని చూ. ఏ దిగు బర్రె పిల్లలదానా, ఎందుకు కూర్చుంటున్నా
అట్లా చేయకు.
ఏమైంది మేడం కథలు? బానే
ఓరు బ్రో, ఓరు.
బ్రో
ఎవరు బ్రో చెప్పు.
నిన్నే అంటారా రే బొమ్మరిది బ్రో అంట.
ఏ అక్క అక్క బామ్మర్ది అయితే
నిన్న ఈయన ఎక్స్క్యూజ్ మీ, who are you?
నా ఫ్రెండ్ Bro.
మా ఫ్రెండ్.
ఎవడికైతే
ఫ్రెండ్ కాదు, అంతకు మించి.
నన్ను నీకు ఫ్రెండ్ కాకముందు నా తమ్ముడాడు.
ఎవరు ఎవరు ఎప్పుడు తమ్ముడేను
బండి ఫస్ట్ నువ్వేం చేస్తున్నావే బండిది?
ఏమో
దిగాను నేను.
వాళ్ళు బయటకు వెళ్తారంటే ఐస్ క్రీమ్ పార్లర్ చెప్పినా కదా ఇప్పుడు ఫోన్లో.
ఏడి పోతురు ఓ
వాళ్ళు మ్యాచింగ్ చేసుకుందాం అనుకో,
ఇమ్రా
మ్యాచింగ్ డ్రెస్ వేసుకుని.
ఇట్లా కొంగుకి పట్టుకుంటే ఇట్లా
చేతులు
ఏ
తీసుకుంటారు.
చేతులు నాన్న
ఇందాకుండా ఏ దుమ్మంటుంది కింద.
చేతులు వేసుకున్నారా?
ఫ్రెండ్ బాయ్ అయితే ఏముంది?
అయితే
వీడి లైఫ్ మొడ్డ కొడిపి వీని కోమలు కోమలని టార్చర్ చేసి ఇప్పుడు నువ్వు మాత్రమే
ఏ అవన్నీ చెయ్యకు, జరుగు,
ఇద్దరు రవి చెప్తుందా
కాదన్న, ఏమైంది? షాప్ వెళ్తున్నాం,
మనం పోదాం. ఏ
నన్ను దాటి వెళ్ళమని చెప్పవా? ఇది ప్లేస్ని దాటి వెళ్ళమని చెప్పవా ఫస్ట్?
చేయి నువ్వు ఫస్ట్, నడుచుకుంటూ పోదాం.
నడుచుకుంటే ఏంది
నడుచుకుంటే బండి మీద పో, నన్ను దాటి పొమ్మని చెప్తున్నాను.
ఆ క్యాబ్ బుక్ చేయాలా?
గుద్దలు లేదా?
క్యాబా? క్యాబ్ వద్దులే, మనం నడుచుకుంటున్నాం.
గుద్దలు లేదా? అరే
చలితారా నా గుండెని మొత్తం తవ్వి తవ్వి చందనం.
ఏంట్రా
ఏయ్ ఏంది తమాషాలు చేస్తున్నావా?
ఏంది కథలు పడుతున్నావా?
ఎవరు లేరనుకుంటున్నావా?
అరే వద్దురా, నీకు ఎందుకురా? అరే
ఏయ్ చేతెందుకు వేస్తున్నావు?
చూడు, నేను కొడుతున్నా, పిలిపి తింటేనా?
చంప పగులుతుంది చెప్తున్నా.
నీకు మజాకులు అవుతుంది, నీకు అర్థం కావట్లే.
జరుగు, ఆకే పట్టు.
ఆయన కోపం వచ్చేంత వరకు చూడకే.
చేది
వద్దు, అది ఆడదా. నేనేం అనలేవండి, ఏం అనలేను. కానీ ఏంది మ్యాటర్?
చేది చేది అని అన్నా.
నువ్వు ఎందుకు నా టికెట్ ఆఫ్ చేస్తున్నావు?
నువ్వు చేది ఫస్ట్ మావాడి మీద.
ఇప్పుడు ఏడిపోతున్నా
మావాడు అరే వాళ్ళోడంట,
అదే మా ఫ్రెండ్ మీద చేది అని అన్నా.
మావాడు మీద చేయదు అన్నదిరా.
చేది
డిస్టెన్సా?
మా ఇద్దరి మధ్యలో
ఫస్ట్ చేది అనవసరంగా తల్లి తింటావు.
ఓవర్ చేయకు. నువ్వు కోమలి అన్నప్పుడు లేదా నేను నా ఫ్రెండ్?
కాదాడంత సైలెంట్ గా నీకు సెట్టే కాడే ఎడకన్నా
సెట్ అయిందా? కాదు, లవర్స్ అనట్లే, జస్ట్ ఫ్రెండ్స్ మేము.
నువ్వేందిరా ఒరే రవిగా, అరే అనవసరం కొడతారు రే చెప్తున్నా. అరే జోక్గా సీరియస్ చెప్తున్నా.
రే
అడుకో.
నేనే అంతగానే వేయలేదు ఇప్పుడు.
డ్రెస్ ఊకే దుమ్మంటు
నేనే అంతగానో మేలు ఎప్పుడు చేయంట.
మేము పట్టుకోవట్లే.
నువ్వు కాబట్టి వేయించుకుంటున్నావు. మీ కోమలి ఒకటే, ఇగో కోమలి ఒకటే ఇట్లా అంటదా?
ఫిక్స్ కదా, ఫిక్స్ కదా.
నేను అనాలా?
వద్దు అనవసరం సీరియస్ అయితే పెద్ద మధ్య అవుతుంది.
బాయ్
ఇప్పుడు మళ్ళీ అందరూ వస్తారు, వాడు చూస్తున్నాడు తొమ్మిది తొంగోడు.
అవన్నీ కాదు కానీ
పక్కా పడతాయి ఈరోజు నీకు. నేను జో సీరియస్ ఎప్పుడు కొట్టలే కానీ
అనవసరంగా తల్ల పడతా. మంచి వారే చేయేస్తున్నారు, మళ్ళీ చేయేసిండ్రు. అరే
నీకేమైందిరా? అరే
ఏమైంది బ్రో? ఫ్రెండ్ మీద చేసేసుకుంటే ఏమైంది అంతలా?
నువ్వు ఓవర్ చేయకు Vamshi,
ఎందుకు సీరియస్ అవుతున్నావు నువ్వు?
నాకు సంబంధం.
నీకు అర్థమైతలేదురా రవి. అరే పక్కా కొడతా చెప్తున్నా, జోక్ కాదు.
నీకు అర్థమైతలేదు.
నీకు అర్థం అవ్వట్లే. నీ కోమలితో నువ్వు వీడియోస్ చేసుకపో, అయినా నేను మనిషి చూసుకున్నా.
మనం
అరే రే నువ్వు ఆగు.
రే అర్థమైతలేదా రా చెప్తుంటే? మజాకులు అవుతున్నాయా?
ఏంది నేను పిలిపించి
అట్లా చేయకు.
నువ్వేంది ఓవర్ యాక్టింగా?
ఎందుకంత సీరియస్ అవుతున్నారు?
నువ్వు నా మీద చెయ్యేసుకున్నా నాకు నా మీద నాకు మాట ఇచ్చినావు.
మరి అందుకే వేస్తలేను ఇంకా. అయితే నీకు బాగానే
ఎందుకు వేస్తున్నావు చేతు? అయితే నేను కోమలి వచ్చినప్పుడు ఇట్లా చేసుకోవాలా?
ఎవడు వేసుకోవాల్సింది నీకు చేత కానప్పుడు నువ్వేం చేస్తావు?
నువ్వు నిన్న ఏమన్నావు? కోమలితో వీడియోస్ చేసుకుంటా చేసుకుంటా
బరాబర్ అంటే నేను లాస్ట్ దాకా ఉండాలి, అందుకే ఏం చెప్తున్నావు వినడానికి.
లవ్ చేసుకుంటా తర్వాతకి వదిలేస్తా నేను నిన్ను అని చెప్పినావు. ఎందుకు చెప్పినావు? మరి నా ఇష్టం, నేను కూడా ఏమన్నా చేసుకుంటా.
ఏం చేసుకుంటే
లాస్ట్కి ఏం చెప్పినా ఆడు చెప్పక దానికి.
ఏమన్నా కాదు, నేను ఫ్రెండ్ అని చెప్పేసి మాట్లాడుతున్నా.
నేను కూడా అదే.
అదే మేమేమైనా లవర్స్ అని చెప్పినామా? నాకు అంత సెన్స్ లేదా?
నేను కూడా అప్పుడు ఆ పిల్ల ఫ్రెండ్ అనే చెప్పింది. మరి
ఫ్రెండ్ అని చెప్తే ముద్దు ఇచ్చిందా? మరి
అది ఆ పిల్లని అడుగు, నన్ను అడిగితే
ఎలా అని చెప్పినాక కూడా ఎందుకు టాపిక్?
మరి నేను ఏమైనా ఇచ్చిందా ముద్దు?
నువ్వు ఎందుకే అంత తనలు పడ్డానికి రెడీ నువ్వు మేకప్ వేసుకొని వచ్చి మరి అంత తనలు పడ్డట్టు నువ్వు సిగ్గులేదు.
ఆయన ఎన్ని రోజులు ఉన్న బాండ్ మొత్తం పోగొట్టుకుంటున్నాను.
నిన్నే అంటుండ్రా ఇన్ని రోజులు
వాడు బాండ్ కాదు, వాడు ఆడే ఉన్న టీంలో.
ఏముండడు Vamshi,
చూస్తున్నామా?
అరే నీకు అరే నా కోపం ఎవరు చూడలేరు, అరే వద్దురా నా మాటినరా.
నీ కోపం ఎవరికి కావాలి?
నీ వల్ల
చూడ్డానికి చిన్న కానీ నా కోపం కానీ వేరే ఉంది.
కోపం ఎవరికి కావాలి?
ఎందుకు మంచి ట్రిగర్ చేసినావు?
నా కోపం కూడా మస్తు ఉన్నది, అర్థమైందా? మేము కూడా ఇప్పటి నుండి బయటకు పోతాం.
నీకు సీరియస్ చెప్తున్నా నేను, అనవసరంగా.
మేము కూడా ఏమంటారు, నువ్వు లేనప్పుడు మేము ప్రాంక్ వీడియోస్ చేసుకుంటాం. కోమలు ఎట్లా చేస్తుందో అట్లా కూడా చేస్తాం. సో నువ్వు కోమలతో వీడియోస్ చేసుకో, ప్రాంక్ వీడియోస్ నేను ఎంత చేసుకుంటా.
నేను ఏం చెప్పినా చెప్పక దానికి.
నీ టైం వేసొద్దు కానీ ఎందుకు వేస్ట్
వస్తే నేను ఊకే చిరాకు తెప్పిస్తున్నావు అని చెప్పిండే, చిరాకు తెప్పిస్తున్నావు.
పద పోదాం.
లాస్ట్ దాకా ఏం చెప్పినా నువ్వు లాస్ట్ దాకా లేకుండా ఉరుకులాడడం కాదు, చెప్పింది వినాలాడు ఫస్ట్.
లాస్ట్ దాకా అయితే వదిలేస్తాను చెప్తావా నువ్వు?
వదిలేస్తాను ఎవరు చెప్పాలా, నీకు ఆ ఓపిక లేదు అని చెప్పి ఆడ వీడియో కొట్టింది మేము.
అయినా నాకు అవన్నీ అవసరం. నువ్వు కోమలితో వీడియోస్ చేసుకో పట్టు. కోమలి గిఫ్ట్
సరే కానీ కేక్ టైం
కోమలి గిఫ్ట్ ఇదెందుకు గిఫ్ట్?
సరే రా,
అరే అరే ఆగండి రే, ఆడి కోపం వస్తుంది, ఆడి కోపం వస్తుంది అనవసరం. Naini నువ్వు అవుతావా? Naini ఎందుకు చిరాకు తెప్పిస్తున్నావు?
నీ ఫిక్స్ అయిపో నువ్వు ఇప్పుడు. నువ్వైతే తిరిగే
బండికిసి బండికిసి
నువ్వు నార్మల్గానే బేసిక్ దాటు చెప్తా నీకు అప్పుడు వానికి ఉంటుంది నీకు ఉంటుంది.
నా చున్నీ వేసుకున్నావు, నా చున్నీ వేసుకున్నాడు చూడు, ఆయన లాక్కుంటున్నా అప్పటి
ఏముంటుంది బ్రో? నువ్వు ఎందుకు ఇచ్చినావు తీసుకో.
ఏ ఎర్రిప్పు నువ్వే ఇచ్చినావు వాడికి.
నుండి.
వదిలేసాక అది మజాకులు నాకు అర్థమైంది, కానీ వాడు ఓవర్ యాక్టింగ్ చెప్తాడు అది అర్థమైతలేదు నాకు.
మజాకా నువ్వు వాడు వీడని మాట్లాడకు, నా దోస్తాను నీకు తర్వాత బాగుండు.
ఓవర్ యాక్షన్ ఎవరు వేసుకో బ్రో.
కానీ
వాడికి బండి పోయిన కొత్తలేదు వాడికి.
నిన్నేం వస్తాడు దున్నలా ఉంటావు.
నన్ను మోసాడు, నేను ఏమని చెప్తున్నా? నువ్వు ఎవరని చెప్పినావు నువ్వే.
అరే కింద తక్కువ మాట్లాడు, బండి మీద చెప్తున్నా మోయడం అంటే ఏ రాంగ్ గా చెప్తున్నావు ఏంటి?
బైక్ పైన వెళ్తే గలీజ్ అనిపించింది.
చున్నీ మా పిల్లదాన్ని,
నా పిల్లది నేను చూసుకుంటారా, నువ్వు పో
మా
నా ఫ్రెండ్
ఫస్ట్.
ఫ్రెండ్ ఆమె, మా ఫ్రెండ్.
ఎందుకురా ఫస్ట్ చేదిరా తమ్ముడు, మస్తు చేసిన వీడికి.
నీ మీద వేయలే, చున్నీ మీద వేసిండు.
అరే వద్దురా అదిలే.
అరే నా చున్నీ,
అరే వద్దురా రవి. అరే
కొంచెం దూరం రా కదా నా ముందు ఎందుకు
నా చున్నీ
నేను తీసుకుంటున్నా కదా.
ఏం పర్మిషన్ ఎందుకు మధ్యలో? ఏంట్రా ఎక్స్ట్రాలు?
ఆలోచిస్తూ చూస్తున్నా.
జరుగుతుంది. ఇయ్యు.
దీపు బ్రో,
ఒకసారి వదులు బ్రో. సరే నీ ఫ్రెండే రా, నేనేమంటలేను రా, వదులు. నా గర్ల్ ఫ్రెండ్ కదరా, నేను మాట్లాడుకుంటా.
అట్లయితే చేయక నీ ఫ్రెండ్ నేను అట్లనే చేస్తానా?
నేను చేయటప్పుడు ఇట్లా చేయలేదా కోతేసాలు రీల్స్ చేస్తాం మేము దూరం దూరం కూర్చొని.
రీళ్ళు చేయలేవా నువ్వు? రీళ్ళు చేస్తావు, ఆ తర్వాతకి దోస్తానా దోస్తానా నా అంటారు, నువ్వు అంటారు.
తీసింది ఈడే, తీసింది ఈడే.
తీసేనన్నా మరి నా దోస్తానా మాట్లాడుతుంది.
అవును నేను ఏమన్నా ఇప్పుడు నేను ఏమన్నా అన్నానా?
నేను ఎప్పుడు అట్లా బిహేవ్ చేయాలి రాలేను, కానీ నీ వల్ల నేను ట్రిగర్ అయిపోయినా. నేను కూడా నా దోస్తానని ఇప్పుడు అంతా ఇంట్రడ్యూస్ చేస్తాను.
నేనవ్వాలైతే ఏదన్నా నువ్వెందుకు అవుతున్నావు నాకు అర్థమైతలేదు.
ఎందుకు చున్నీ లేకుంటే లేదు, స్కార్ఫ్ కొందాం కదా, స్కార్ఫ్ కొంటాం.
నేను చేయాలి కదక్క అది చేసిన పనులకి.
అది నేను కొనిచ్చింది, వేరేది ఎందుకు
ఓహో
ఇప్పుడు నువ్వే కొనినా,
తీసుకో, అది
ఓహో
నీకు తెలియదు కదా ఏది
చూస్తున్నా చూస్తున్నా అన్నీ.
అమ్మా ఏం జరుగు
చున్నీ తీసుకో.
తీసుకో తొందరగా.
ఎందుకక్క ఏంటంటే ఇప్పుడు ప్రాబ్లం ఏంటి?
నాకు ఎలా వాళ్ళిద్దరు బయటకు వెళ్తారంట, మనం అడ్డు రావద్దంట, మేము అట్లా బయటకు వెళ్తాం ఇప్పటి నుండి.
నేను దగ్గరికి పోతే మళ్ళీ
మా ఫ్రెండ్
పో ఎట్లా పోతావు,
నేను దగ్గరికి పోతే మళ్ళీ నువ్వు ఫీల్ అవ్వద్దు.
పట్టు పో ఎట్లా పోతావు?
నువ్వు వాళ్ళ దగ్గరకు వస్తే ఇటు ఫీల్ అవద్దని వాడికి చెప్తుందంట్రా.
అదే అదే ఓవర్ యాక్టివ్ చూస్తున్నా.
ఏంద్రా నీ బాధ ఏంది?
ఏమైనా ప్లాన్ చేసినా చెప్పు ముందే. ప్రాంక్ అని చెప్తే నేను హ్యాపీగా ఫీల్ అవుతా. ఈడిది డౌట్ వస్తుంది నాకు, అందుకే ఆలోచిస్తున్నా.
ప్రాంక్ ఏం కాదు.
మరి అంటే చేతేస్తున్నాడు ఇట్లా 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 అంట.
ఈడెప్పుడు పర్ఫామ్ చేస్తాడు వాడు, బాగా రూపాయి చేస్తలేడు వాడు. చూస్తున్నా అన్నీ చూస్తున్నా.
మరి ఎందుకు దూరం దూరం భయపడిపోతున్నావు?
ఏమన్నా నువ్వు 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 ఎక్స్పెక్ట్ చేస్తలేవు.
భయపడుతున్నావు నేను ఉన్నాను, ఎందుకు భయపడుతున్నావు Naini?
నువ్వు నేను నీకు ఒకటి అర్థమైతలేదు. నువ్వు ఈడ చేసేవన్నీ నేను ఏం చెప్పాల్సిన అవసరం లేదు, వచ్చి చేయమని చేసేస్తుంది ఎవరైనా కానీ.
ఎవరు చూసుకుందామా?
అది చూడ్డాలు ఏం లేవు అక్కడ,
చూసుకుందామా అంటున్నా.
దూరం రా కొంచెం,
చూడ్డాలు ఏం లేవు.
ఫీల్ కాదు.
ఇట్లా మాట్లాడు, దూరం.
చూసుకుందామా?
నాకు కోపం వస్తుంది, నాకు వద్దు వదిలేసాక అది ఎటన్నా పోనీ.
చూసుకుందామా?
నేనేం చెప్తా చెప్పు, దానికి ఏం చెప్పాలి నేను?
ఓకే.
దాని పర్ఫార్మెన్స్ నీకు అర్థం కావట్లేదు అసలు.
ఇగో నేను మార్నింగ్ నుండి తినలే, అట్లా రెస్టారెంట్కి వెళ్దాం.
నాకు అది కొట్టాలన్నా కూడా నాకు రావట్లే. అది
అక్కడ మనం ఎట్లా ఊరుగాని ఊర్లో ఉంటున్నాం కాబట్టి.
అడక తింటోళ్ళు ఉంటారు, చిల్లరేసి పోతారు. తిను.
ఎక్స్క్యూజ్ మీ,
అట్టినట్టు ఏటన్నా పోవచ్చుగా, ఉంటుంది ఉంటాయి కదా దారిలో ఏమన్నా.
ఎటు?
పబ్బుకి వెళ్దాం నాన్న,
సరే ఎప్పుడైనా అన్నావా
పబ్బుకి వెళ్దాం.
పబ్బుకా
చూస్తున్నా అన్నీ అబ్జర్వ్ చేస్తున్నా.
టైం వస్తుంది.
ఎప్పుడన్నా
వాడిని ఏమన్నా లేకపోతారు ఫస్ట్. వాడు ఎందుకంత పర్ఫార్మెన్స్ నాకు ఎందుకు ఇదంతా?
ఆ మాత్రం భయం ఉంటే చాలు, ఆ మాత్రం భయం ఉంటే చాలు,
ఒక డౌట్.
ఆ మాత్రం
ఆ మాత్రం భయం ఉంటే చాలు బ్రో.
వద్దులేరా మనకి.
సన్న
నేను అనవసరంగా ఇద్దరు మంచి ఫ్రెండ్స్ బాండింగ్ మధ్యలో గొడవ పెడుతున్నాం.
వెళ్దాం. బండికి ఏమని చెప్పానని పెద్ద ఫీల్ అవుతున్నాడు పైనుంచి కిందకి
బండికి ఏంది
పైకి తీసుకున్నా.
తీసుకోండి.
మరి చూసి భయం ఎందుకంటే అడిగేస్తున్నావా?
కరెక్ట్గా 5 సెకండ్స్ టైం ఇస్తాను, వదిలేసి దూరం జరగదు అనుకో, ఏం జరుగుతుందో నువ్వు ఎక్స్పెక్ట్ చేయవు.
ఏం చేస్తావు నువ్వు? ఎక్స్పెక్ట్ చేయవు.
మళ్ళీ చెప్తున్నా, ఇది ఒకవేళ ప్రాంక్ అనుకో, తర్వాత మీరు బాధపడద్దు.
1 2
2 3.
మెల్లగా.
ఏమైందిరా చెప్పురా, ఏంది
వద్దు బ్రో.
ఏమైందిరా మరి? ఏమో అన్నావు కదరా భయపడుతున్నాను,
ఏమైంది? ఏమన్నా
చెప్పు ఏమి భయపడుతున్నాను కదా? రే ఏమైందిరా?
ఏ అరే వంశీని వాడు అది ఎక్కువ చేసింది దాన్ని నన్ను.
ఆల్రెడీ దానికి చెప్పినా నేను.
ఆమె కోసమే అయిపోతున్నా, ఆమె కోసం అయిపోతున్నాను, ఆమె కోసం
ఆమె కోసం అయిపోవడం అంటే నేను ఆమె కోసం ఆగను.
అరే అరే వద్దురా, అరే రవి ఇట్రా, నువ్వు రా వీరా.
నువ్వు మస్తు చేస్తున్నావు, మస్తు చేస్తున్నావు,
చేసేసినావు నిన్ను కొట్టలేక వాడిని కొడుతున్నా, నీకు ఆల్రెడీ చెప్పినా కొడతా అని.
అరే మీకు మంచి బాండింగ్ ఉందిరా, అమ్మాయి కోసం ఏందిరా రవి నువ్వు?
మరి ఆడు అదే చెప్తున్నా నేను, వాడు తమ్ముడు నీకు ఉంటుంటే ఆడు ఎంత మాట్లాడుతుండే ఓవర్ యాక్టింగ్ మాటలని.
నాకు కూడా కొట్టడానికి విత్ ఇన్ 1 సెకండ్ అక్క.
గుర్తుపెట్టుకో.
ఈమె కోసం
నీకంటూ ఆమె
అరే వద్దు,
చేయరా నువ్వు, చేయరా
వస్తుంది చూడు,
అరే వద్దులే, లైట్ తీసుకోరా.
చేయరా చేయరా చేయరా
ఆమె వస్తుంది చూడు, నేను బి అప్పుడు చూపిస్తా, అర్థమైందా?
ఆమెను కొట్టమన్నా సార్, ఆమె ఆర్డర్
చేయరా, కొట్టమని చెప్పు, కొట్టమని చెప్పు అండి,
అరే ఆగరా, చెప్పులు తర్వాత తీసుకురా.
కొట్టమని చెప్పేవాడు 1 సెకండ్ చాలంట వాడిని.
నీకు ఆయన
అరే తిన్నాను ఏమన్నా అంటావా? అన్నది కట్టినావు బే.
ఏ ఫస్ట్ అర్థమైందా?
చిల్లర చిల్లర చేయకు.
ఎవడు నువ్వు చేస్తున్నావు చిల్లర, ఒకరిని పెట్టుకొని ఇంకొంత బయటికి
కోమా నడు పోదాం.
ఏ పోదామన్నా నువ్వు
పోతా అని,
ఏమిటిది?
అనకే, పోదామనకు నాకు ఏడుపు.
వాంత పోతా అని.
ఆడితో పోతా అని చెప్పినా, నీ లేక ముద్దులైతే పెట్టలేగా, రేపు పెట్టిన వాళ్ళకే తెలుసు.
ఎవరు పెట్టిర్రు? నా లెక్క అంటే నేనేం పెట్టలేగా, చూసినావుగా అదే. అందుకే ఇట్లా చేసి ఇట్లా డైరీ చేసుకుంటావు లైఫ్ని.
నైని నువ్వు ఎక్కువ మాట్లాడక Naini, నువ్వు చిరాకు తెప్పే సీరియస్ సీరియస్ చేస్తున్నావు.
వద్దొద్దు, చెప్పులు వేసుకోరు, అవి పోదాం మనం.
ఏ ఫోన్లో ఎక్కడికన్నా నీకు ఎందుకు వాడి మీద చేసేసి నువ్వు ఎందుకు బాధనం కావాలి? లైట్ తీసుకో.
బదనాం లేదేం లేదు, వాడు అన్నదానికి చెప్తున్నా నేను.
బద్నం అవుతాడు, బద్నం. ఏమన్నాడు?
చాలులే, చాలు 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 చాలు.
పీకలేమంటే పీకేదాకా కాదు.
ఏ వదిలేరా,
చెప్పు నువ్వు. ఏ నీకు దమ్ముండే చెప్పే, సరే పోతా అంటావు కదా, అని కొట్టమని చెప్పు,
ఈమెకు తెలుసాక నేనేందో.
ఎవరిని?
ఏ వద్దురా.
నన్ను కొట్టమని చెప్పాను.
నీకు ఆయనకు పోలికింది అసలు?
మరి వాడు 1 సెకండ్ చాలంటున్నాడు. చెప్పు,
నీకు నాకు ఆయనకు పోలికింది? నీ గురించి ఇట్లా చేయలేసుకుంటావు, నాకంటూ వచ్చిన వాళ్ళు, నా తరపున వచ్చిన వాళ్ళకు చేసుకుంటావు అని తెలియక నేను లవ్ చేసినట్టు అనిపిస్తుంది. నువ్వు ఏమన్నా కోమలో ఆమెకు చెప్తే రాసుకొని పూసుకొని తిరుగుతుందా?
నీకు ఆల్రెడీ చెప్పిన నేను, నీ జోలికి వాడు వస్తే కొడతాను.
నువ్వు చెయ్యు, నేను చేస్తా.
నేను ఆమె గురించి అనలేదు ఇప్పుడు, నువ్వే మళ్ళీ ఆమె పేరు ఎత్తినావు.
నువ్వు ఇప్పుడు కాదు ఆమె నన్ను, నువ్వు మళ్ళీ చూసుకో, అవుతుందిగా చూసుకో, నువ్వు చూసుకో.
అదే అన్నీ చూసుకుంటూనే ఉంటాను నేను జీవితం అంతా.
చూపి సారీ.
అరే అరే ఆ పిల్లన్న దానికి నువ్వు వాడి మీద సీరియస్ కాకురా.
వాని మీద సీరియస్ అయింది దానికి కాదక్క, వాడు ఏమన్నాడు విన్నావా?
వాడిని 5 సెకండ్స్ పెట్టి ఇప్పుడు ఎంచి పిక్తో పిక్కో ఏం పీకలేవు అన్నాడు వాడు.
ఏమన్నాడు? అవును, ఏం బీకలేడు.
ఏ నువ్వు ఒర్రకే అదా
నేను గలీజ్గా మాట్లాడలేదు ఏమి నేని చెప్తున్నా. అస్సలు నా కోపం నువ్వు చూడలే, ఎప్పుడు చూడకు, చూసిన వాళ్ళకి తెలుస్తుంది అది.
నాకేం అవసరం, నాకేం అవసరం నీ కోపం గురించి?
నేను వదిలేనా నీ గొడవ ఎంత దాకా ఆడ కోపం
నాకేమో
అక్క నువ్వు ఫిక్స్
తెప్పిస్తున్నావు.
నా దోస్త 1 by 1 ఇట్లానే దిగుతారు, ఇట్లానే బయటకు పోతా చూడు.
అయిపోక దాని సావు సావు నాకు ఇంకోసారి ఫోన్ చేయక ప్లీజ్,
నువ్వు కూడా చేయకు, అర్థమైందా?
నాకు వద్దు ఇంకా.
వద్దయితే వద్దు పో.
ఒరే ఎందుకంత సీరియస్ చేస్తున్నావు? వాడు వెళ్ళిపోతుండే.
అరే నీకు వాడికి మంచి బాండింగ్ ఉంది కదా, వాడుకో. కొడతాడు వాడు ఇప్పుడు చెప్తే, ఇప్పుడు ప్రాంక్ అని తెలుసు పక్కా కొడతాడు, మా అమ్మ మీద కొడతాడు కొడతాడు. అంత సీరియస్ ఉన్నాడు.
ప్రాంక్ వద్దు అని ఇంకా కొంచెం
వద్దు చెప్తే ఏదైనా సీరియస్ అదే ప్లీజ్ మండి పిచ్చు, నీకు దండం నాకు అని చూసరే.
చెప్పొద్దా ఇప్పుడు? అమ్మ తల్లి, నీ వల్ల నేను దెబ్బలు తింటున్నా, నీకు అర్థమైతలేదు.
నాకు వంశీలా నేను ఫస్ట్ టైం వంశీని చూసి నేను భయపడుతున్నాను. నాకు అన్ని చూస్తాను అమ్మ తోడు ఎప్పుడు నాడు అట్లున్నాడా కొట్ట మీరా మీరు మీరు చూసుకోవాలి కదా.
ఆయన మరి నేను కోమల్ని ఎట్లనే కొట్టినా మరి? ఎందుకు కొడతా?
వాడి మీద పాప వాడి ఫ్రెండ్
కొట్టాలి, ఏమైంది ఇప్పుడు?
అంత నేను క్లోజ్గా ఉన్నా కూడా కోమలి పేరు తీసి వస్తే ముద్దులు పెడితే పట్టుకుంటుందని చెప్తున్నాడు.
ఎర్రిపూక అది వేరే, ఇది వేరు.
అన్న నువ్వు చూడు, నేను ఇంకా ఎట్లా ట్రిగర్ చేస్తా నువ్వు చెప్పదు.
మొగోళ్ళు ఆడోళ్ళు ఆడోళ్ళు వేరు, మొగోళ్ళు వేరు. అరే గాయస్ ఇగో నాకు తెలియదు, నేను ఇప్పుడు ప్రాంక్ అని నేను చెప్పా, ట్రిగర్ లేదు, ఆపేసిన కెమెరా అద్దే ఇట్రా ట్రిగర్ వద్దు, నువ్వు నాటకాలు పో చచ్చిపో. అరే నేను చెప్పేస్తా ఆడికి ప్రాంక్. సో గాయస్ నాకు సంబంధం లేదు, అది ప్రాంక్ వాడు ఫస్ట్ టైం అంత సీరియస్ అవ్వడం నాకైతే ఫుల్ భయమైంది. లైట్ తీసుకో.